హలో, నేను మీ తిరుమల అండి. ఇవాళ అయితే నేను ఒక డిఫరెంట్ స్టైల్లో ఎగ్ పొరుటు చేసేసానండి. చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఆనియన్స్ సన్నగా కట్ చేసి ఒక బాండి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ వేసేసి వేగుతున్నాయి. అవి బాగా వేగాలి. ఆనియన్స్లో తడంతా పోయి వేగాలి. ఈ సైడ్ ఏమో ఒక బాండి పెట్టేసి ఎగ్గుని బాగా బీట్ చేసి అందులో పోసేసాను. అది చూడండి, ఆమ్లెట్ లాగా అయిపోయింది కదా, కదిపేసేయాలి. కొంచెం సాల్ట్ చల్లేయాలి, అంటే ఈ దీనికి సాల్ట్ పట్టాలి కదా, అందుకని సాల్ట్ చల్లేయాలి. ఇప్పుడు మనకి అక్కడ ఆనియన్స్ వేగిపోతున్నాయి, ఇక్కడ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగిన తర్వాత దీన్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేసేస్తాం. ట్రాన్స్ఫర్ చేసేస్తే మనకేంటంటే లేట్ అయినా కానీ ఆ నీసు వాసన అనేది రాదనమాట. చూడండి, అలా ట్రాన్స్ఫర్ చేసేసాను కదా, చాలా బాగుంటుంది. ఇది లంచ్ బాక్స్లో వేసుకున్నా కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, కొంచెం కరివేపాకు వేసి బాగా కలిపిన తర్వాత బాగా చిటపటలాడిన దాకా వేగాలి. దించేసామంటే కోడిగుడ్డు పొరుటు రెడీ అయిపోతుంది. ఇది చాలా బాగుంటుంది, అందరూ ఇలా ట్రై చేయండి. ఫుల్ వీడియో లింక్ యూట్యూబ్లో ఇచ్చున్నాను, చూడండి. Thank you, thank you very much.